స్పేస్ టెక్నాలజీలో భారత్ ప్రపంచంలోని అగ్రదేశాలతో పోటీ పడుతోంది. డెబ్బై తొమ్మిదవ దేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా అంతరిక్ష రంగంలో భారత ప్రగతిని ఎర్రకోట వేదికగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎలుగెత్తి చాటారు. ఆత్మనిర్భర్ భారత్ సంకల్పంతో త్వరలోనే సొంత అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించుకునే దిశగా మన దేశం పురోగతి సాధిస్తోందని తెలిపారు. ఈ నేపథ్యంలో అంతరిక్ష రంగంలో భారత్ సాధిస్తున్న ప్రగతిపై దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. గత పదకొండేళ్లలో అంతరిక్ష రంగంలో భారత్ ఎంతో వృద్ధి సాధించిందన్నారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. అంతరిక్షంలో సాధించిన ప్రగతిని దేశ ప్రతి పౌరుడు ప్రత్యక్షంగా చూస్తున్నారని అన్నారు. ఇటీవలే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లొచ్చిన గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా విజయవంతంగా తిరిగి వచ్చారన్నారు. భవిష్యత్తులో భారత్ అంతరిక్ష రంగంలో చేపట్టబోయే గగన్యాన్ గురించి ప్రధాని మోదీ ప్రస్తావించారు. ఆత్మనిర్భర్ భారత్ సంకల్పంతో సొంతంగానే అంతరిక్ష కేంద్రాన్ని నిర్మించబోతున్నామని అన్నారు. కేంద్ర ప్రభుత్వ ప్రోత్సాహంతో స్పేస్ టెక్నాలజీ రంగంలో దేశవ్యాప్తంగా మూడు వందలకు పైగా స్టార్టప్లు పనిచేస్తున్నాయని అన్నారు ప్రధాని మోదీ. ప్రధాని పేర్కొన్నట్లుగానే గత దశాబ్ద కాలంలో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో అద్భుత ప్రగతి సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దేశ మొట్టమొదటి ఉపగ్రహం ఆర్యభట్టను చారిత్రాత్మకంగా ప్రయోగించినప్పటి నుంచి ఇస్రో ప్రస్థానం అప్రతిహతంగా సాగుతోంది. ఇస్రో ప్రయత్నాలకు బీహెచ్ఈఎల్, హెచ్ఏఎల్, బీఈఎల్ వంటి పిఎస్యులు దేశ అంతరిక్ష కార్యకలాపాలకు సంబంధించిన భాగాలు, మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయడంలో కీలకమైన పాత్ర పోషిస్తున్నాయి. స్వదేశంగా ఉపగ్రహాలను తయారు చేయడమే కాకుండా ఇతర స్పేస్ ఏజెన్సీలతో కలిసి ఇస్రో పనిచేస్తోంది. ఇందులో భాగంగా ఇస్రో, నాసా సంయుక్తంగా అభివృద్ధి చేసిన మొట్టమొదటి మిషన్ నిసార్ను ఈ ఏడాది జూలై ముప్పైన నింగిలోకి పంపారు. ఆక్సియం మిషన్ ఫోర్ ద్వారా భారత్ పోలాండ్, హంగేరీలతో కలిసి మానవ అంతరిక్ష ప్రయాణం చేపట్టింది. దీని ద్వారా శుభాంశు శుక్లా అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లి వచ్చారు. అంతరిక్ష కేంద్రం నిర్మాణంలో భాగంగా కీలకమైన డాకింగ్, అన్డాకింగ్ ప్రక్రియ, ఇంధనం నింపడం, పేలోడ్ బదిలీ వంటి వాటిని స్పెడెక్స్ ప్రయోగం ద్వారా ఇస్రో విజయవంతంగా పూర్తి చేసింది. రెండు వేల ఇరవై ఐదులో జనవరి పదహారున డాకింగ్ ప్రక్రియను విజయవంతంగా నిర్వహించిన నాలుగవ దేశంగా భారత్ అవతరించింది. రెండు వేల ఇరవై మూడు జూలై పద్నాలుగున చంద్రయాన్ త్రీ విజయవంతమైంది. చంద్రుని దక్షిణ ధ్రువం దగ్గర విజయవంతంగా దిగింది. దక్షిణ ధ్రువంలో దిగిన మొదటి దేశంగా భారత్ నిలిచింది. రెండు వేల ఇరవై మూడులో మొట్టమొదటి సౌర మిషన్ ఆదిత్య ఎల్ వన్ను చేపట్టింది. ఇది సూర్యుడి చుట్టూ తిరుగుతూ అక్కడి పరిస్థితులను అధ్యయనం చేస్తోంది. నావిక్ దేశ సాంకేతిక నైపుణ్య కిరీటంలో ఒక అద్భుతమైన రత్నంగా నిలిచింది. నావిగేషన్, పొజిషనింగ్ కోసం దీన్ని ప్రవేశపెట్టింది ఇస్రో.
ఇక రెండు వేల పంతొమ్మిదిలో చంద్రయాన్ టూ ప్రయోగించింది. ల్యాండర్ సాఫ్ట్ ల్యాండింగ్ కాకపోయినా శాస్త్రీయ డేటా సేకరణ, సాంకేతిక పురోగతి పరంగా ఈ మిషన్ విజయవంతమైంది. రెండు వేల పద్నాలుగులో సెప్టెంబర్ ఇరవై మూడున చేపట్టిన మంగళయాన్ ద్వారా అంగారక గ్రహ కక్షలోకి అంతరిక్ష నౌకను విజయవంతంగా పంపిన నాలుగవ అంతరిక్ష సంస్థగా ఇస్రో నిలిచింది. ఇక రాబోయే రోజుల్లో మరిన్ని అద్భుతాలు సృష్టించేందుకు ఇస్రో సిద్ధమవుతోంది. గగన్యాన్ కార్యక్రమానికి దాదాపు ఇరవై వేల నూట తొంభై మూడు కోట్ల ఆర్థిక వ్యయంతో ఆమోదం లభించింది. ఇది భారత మొట్టమొదటి స్వదేశీ మానవ అంతరిక్ష ప్రయోగం. మరోవైపు చంద్రయాన్ ఫోర్ ప్రయోగానికి కూడా భారత్ సిద్ధమవుతోంది. వీటితో పాటు ఇస్రో మరిన్ని ప్రయోగాలు చేపట్టనుంది. మొత్తంగా కేంద్ర ప్రభుత్వ సహకారం, ప్రైవేటు ఆవిష్కరణలు, ప్రభుత్వ రంగ సంస్థల మద్దతుతో ప్రపంచ అంతరిక్ష రంగంలో భారత్ గర్వించదగ్గ స్థానానికి చేరుకుంది. స్వయం సమృద్ధ భారత్ను ఇస్రో ప్రతిబింబిస్తోంది. Bureau report.